Hallelujah, hallelujah.
దేవుడు అనుగ్రహించిన ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహాజ్ఞానాన్ని మనము నేర్చుకోవడానికి, ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి ఎంతో గొప్ప అవకాశం దేవుడు మనకి అనుగ్రహించిన కనుక ఈ యొక్క నవంబర్ మాసంలో 20వ తారీఖు బుధవారం దేవుని పాద సన్నిధిలో మనము ప్రార్థించుటకు, పాటలు పాడుటకు, వాక్యం ధ్యానించుటకు ఆయన ఇచ్చిన కృపకే ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. తలలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా మమ్మల్ని కాపాడి తండ్రి, ఇదిగో నాయన మళ్ళా ఈ యొక్క ఉదయకాల సమయం నీ పాద సన్నిధిలో ఉండుటకు మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, మనం ముఖ్యంగా విదేశాల్లో ఉన్న స్వదేశంలో ఉన్న బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువ దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే సత్యవాక్యమును సరిగా విభజిస్తూ ఉపదేశిస్తూ తండ్రి, ఉపదేశించడమే కాకుండా వినడమే కాకుండా వాటి ప్రకారం బ్రతుకుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల యొక్క ఆత్మీయ జీవితం ఉన్నతమైన స్థితికి వెళ్ళడం అయితే మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, ఆకలితున్న వారికి ఆహారమును, వస్త్రహీనత వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యముల వారికి ధైర్యమును, అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యమును, సమస్తమును కూడా మీరే దయచేయమని మేము బ్రతిమాలుతూ అడుగుతూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, కొన్ని వాక్యములు మేము ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు రాని ఉన్న యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములండి. అలాగే దేవాది దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ప్రతి విషయంలో కూడా మనల్ని ఉన్నతమైన స్థితిలో పెడుతున్న ఆ దేవునికి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.
దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ప్రేమ దేవుడు వల్ల మీరు ఆయన చెయ్యి విడిచినప్పటికీ కూడా ఆయన మన చెయ్యి విడిచిపెట్టట్లేదు. మరి చెప్తున్నా వినండి, మనము ఆయన చెయ్యి విడిచిపెట్టినప్పటికీ కూడా ఆయన మన చెయ్యి విడిచిపెట్టట్లేదు. ఏంటి ఆయనకి అంత ప్రేమ అంటే? అవును, ఆయన మిమ్మల్ని కోరుకున్నాడు. నాకు పిల్లలు కావాలి అన్నది ఆయన యొక్క కోరిక. అది జగత్ పునాది వేయబడక ముందే ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆలోచన బట్టి ఆయన నాకు పిల్లలు కావాలి, వాళ్ళు పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి అని నిశ్చయించుకున్నాడు. ఆ కోరిక నెరవేర్చుకున్నాడు. కానీ పిల్లలు కావాలని కోరిక నెరవేర్చుకున్నాడు, కానీ ఆ పిల్లలు తన కొరకు బ్రతకాలనుకున్నాడు, కానీ అలా బ్రతకట్లేదు. అంటే తన కొరకు బ్రతకడం అంటే మంచిగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, ఉన్నతంగా బ్రతకాలి. ఆ బ్రతుకులు ఈనాటి క్రైస్తవ్యంలో కనిపించకపోయేసరికి దేవుడు ఎంతగానో కుమిలిపోతూ ఉన్నాడు, ఎంతగానో బాధపడుతూ. దేవుడు బాధపడటం ఏంటంటే, ఎస్, దేవుడు బాధపడతాడు. నువ్వు నీతిగా లేకపోయినా, నువ్వు యథార్థంగా లేకపోయినా, నువ్వు పాపిలా తిరుగుతున్నా ఆయన బాధపడతాడు. ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు బాధపడే పని చేయొద్దు. ఎందుకు చేయొద్దండి అని మీరు అడిగారు చెప్తున్నా. ఈరోజు నీవు మళ్ళీ ఉదయకాల సమయాన్ని లేవగలిగావంటే ఆయన కృప కాబట్టి, గ్రేస్. మీరు అర్థమవుతుందా? ఆయన కృప. మరి ఆయన మన కృప చూపిస్తున్నప్పుడు, ఆయన మన దయ చూపిస్తున్నప్పుడు, మరి ఆయన మాట వినకపోతే ఎలా చెప్పండి ఒకసారి? వినాలి కదండి. వినడం వల్ల నష్టం అంటే కాదు, లాభమే కదండి. మరి ప్రతిరోజు ఉదయాన్నే మనకు వాక్యం వినపడుతుంటే మన వాక్యానికి లోబడుతున్నామా, వినేసి వదిలేస్తున్నామా? ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళ. ఇక్కడ ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడంటే ఒక్కసారి చూడండి, 63వ కీర్తన, కీర్తన గ్రంథము 63వ అధ్యాయము, 63వ అధ్యాయము చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. దేవా, నా దేవుడవు నీవే, ఏకువనే నిన్ను వెతుకుదును. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకుని ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణం నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీ మీద ఆశ చేత నేను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము.
నా మంచము మీద నన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాములందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గురించి గానము చేయుచున్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ భక్తుడు రాస్తున్నారు. ఇది భక్తుడు పాడుతున్న పాట ఏంటంటే, అయ్యా నువ్వు గొప్పవాడు తండ్రి, నన్ను కాపాడుతున్నావు, నన్ను రక్షిస్తున్నావు, నన్ను పోషిస్తున్నావు. చూడండి ఎంత గొప్పగా ఆ కీర్తన పాడుతున్నాడు. చాలా జాగ్రత్తగా ప్రతి మాట మనం వినాలి, గ్రహించాలి. తర్వాత మన బ్రతుకులు అలా ఉన్నాయా లేదా కూడా పరిశీలన చేసుకోవాలి. ఇదంతా ఒక అర్థం. వాక్యం అంటే ఒక అర్థం. అద్దం ముందు నువ్వు వెళ్ళినప్పుడు నీ ముఖం మీద ఏవైతే ఉందో అవన్నీ తీసేసుకుని సరి చేసుకుంటావు కదా. తల సరిగా లేకపోయినా చక్కగా దూకుంటావు కదా. పక్కన మరకలు ఉన్నాయి ఏమన్నా శుభ్రంగా కడుక్కుంటావు కదా. అంటే నీ ముఖాన్ని అందంగా సరి చేసుకోవడానికి ఇష్టపడతావు, మరి నీ బ్రతుకుని సరి చేసుకోవడానికి ఎందుకు ఇష్టపడట్లేదు? ఈ వాక్యం అద్దం ముందు నిల్చున్నప్పుడు, వాక్యం మాట్లాడుతున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు నీకు కొన్ని కొన్ని విషయాలు చెబుతూ ఉంటారు. నువ్వు ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఎందుకు సరి చేసుకోవట్లేదు? మరి ముఖం మీద ఉన్న మసి అలా ఉంచేసుకోవచ్చు కదా. అబ్బాయి ఉంచుకుంటే బాగోదండి. ఏంటంటే ఉంచుకుంటే బాగోదండి. ఎస్, బాగోదు. మరి నీ బ్రతుకు కూడా సరి చేసుకోకపోతే బాగోదు, తెలుసా విషయం? ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. మార్చుకుందాం, బ్రతుకులు సరి చేసుకుందాం. దేవునికి నచ్చే బ్రతుకులు, దేవుడు మెచ్చే బ్రతుకులు, దేవుడు ఇష్టమైన బ్రతుకులు బ్రతుకుదాం. మన జీవితాన్ని గొప్పగా దేవుడు నడిపిస్తున్నప్పుడు దేవునికి మనం ఒబే అయిపోదాం. ఆయన మన ప్రవర్తన అంతా లేదు, ఆయన అధికారం ఒప్పుకుందాం, ఆయన మహిమపరుద్దాం, ఆయన ఘనపరుద్దాం. నిర్ణయించుకోండి ఈ మాటలు, స్థిరపడిపోండి ఈ మాటల మీద. ఏమంటే ఎన్నాళ్ళు బతుకుతామండి, గట్టిగా బతికితే ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు చచ్చిపోతాం తెలియని బతుకుల గురించి ఆరాటాలు, పోరాటాలు. ఎప్పుడు దాకా బతుకుతామో తెలియని ఈ బతుకులకి ఎన్నెన్నో ఆశలు, కోరికలు లోకానుసారంగా. ఒకసారి మీరు వినండి, ఆలోచించండి ఒకసారి. నీ జీవితంలో నువ్వు చేయవలసిన పని ఏంటంటే నిన్ను సృష్టించిన సృష్టికర్తకు మహిమ తెచ్చే విధంగా బ్రతకాలి. ఈ ఉదయకాల సమయంలో ఎక్కువ జామునే ఈ యొక్క హెచ్చరిక మాటలు నీ హృదయాన్ని కదిలించాలి. రోజు బ్రతికేస్తున్నాను, రోజు తినేస్తున్నాను, రోజు పడుకుంటున్నాను, రోజు లేచిపోతున్నాను, ఇది కాదండి క్రైస్తవ జీవితం అంటే. నువ్వు నడిస్తే దేవుని మహిమ రావాలి, పాట పాడితే దేవుని మహిమ రావాలి, మాట్లాడితే దేవుని మహిమ రావాలి.
నువ్వు నడిస్తే దేవుని మహిమ రావాలి. చూడండి, భక్తుడు ఎంత చక్కగా పాడుతున్నాడు పాట, బ్రతుకులు చూపిస్తూ పాడుతున్నాడు పాట. ఏమంటాడు చెప్పంటారా? దేవా నా దేవుడవు నీవే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు లేరు, నన్ను సృష్టించిన సృష్టికర్తవు నీవే, నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే. ఎంత గొప్పగా, ఎంత ఉన్నతంగా. అంటే దేవుని యొక్క మాట విన్నప్పుడు మనం కూడా అలాగే మాట్లాడతామండి. దేవా నా దేవుడవు నీవే, ఏకువనే నిన్ను వెతుకుచున్నాను, వెతుకుదును, నీ బలము నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమునందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకుని ఉన్నాను. నీళ్ళు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణం నీ కొరకు తృష్టికొనుచున్నది. నీ మీద ఆశ చేత నేను నిన్ను చూడవలెనని నా శరీరం కృషించుచున్నది. అయ్యా ఎంత గొప్ప దేవుడు అయ్యా, నీ బలము చూడాలని, నీ ప్రభావము చూడాలని ఎంతో ఆశపడుతుంది, నా ప్రాణం ఎంతో ఆశపడుతున్నది. నీ మీద ఆశ చేత నేను నిన్ను చూడవలెను, నిన్ను చూడవలెను. అంటే ఏంటంటే భక్తుడి యొక్క ఆలోచనలు. ఈరోజు మనం పొద్దుటే లేవడానికి బద్ధకంతో ఉన్నాము. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఎలా ప్రార్థన చేయాలో అర్థం కాని పరిస్థితి. అసలు మంచం మీద లేవాలంటేనే మనకి ఒళ్ళు సహకరించదు. బాగా పొద్దుెక్కినా ఇంకా మంచం మీద దొర్లుతూ ఉంటూ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ అటు తిరుగుతూ రాత్రి ఏమో ఎప్పుడో 12 ఒంటి గంటకి పడుకుంటాం, అక్కర్లేని చెత్త చెదారం చూసుకుంటూ. అప్పుడు ప్రార్థన ఉండదు, అప్పుడు బైబిల్ చదవం, అప్పుడు దేవుని సహవాసం చేయం, అప్పుడు కూడా దేవుని వ్యతిరేకంగా బతుకుతారు. ఎప్పుడు రాత్రి 12 అయ్యో 1 గంట అయినా దేవుని వ్యతిరేకంగా బతుకుతారు. మళ్ళా ఉదయకాలం తెల్లవారుజామున లేవరు, కనీసం 6 గంటలు కూడా లేవరు, కనీసం 7 గంటలు కూడా లేవరు, ఎప్పుడో లేస్తారు. ఏంటి దేవునికి మీ వల్ల ఉపయోగం ఏంటి? క్రైస్తవులతో మాట్లాడుతున్నాను నేను. దేవునికి మీ వల్ల ఉపయోగం ఏంటి? మీరు బైబిల్ ఆదివారం వెళ్ళిపోయి పాటలు పాడేసి ప్రార్థన చేసేసి వాక్యం చదివేసి వచ్చేస్తే సరిపోతుందనుకుంటున్నారా? ఏంటి చూడు, భక్తుడు ఏమంటున్నాడు? అయ్యా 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 అయ్యా, నిన్ను చూడవలెనని నేను ఎంతో నా ఆశ, నా మనసు తృష్ణగొనుచున్నదయ్యా. నా మంచం మీదే నిన్ను జ్ఞాపకం చేసుకుని, అబ్బా అంటే మంచం మీద ఉండి జ్ఞాపకం, ఎస్ మంచం మీద ఉండి జ్ఞాపకం చేసుకుంటే మోకాళ్ళ కింద దిగి మంచం మీద ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం రాడే. ఏం చేద్దాం, ఏం చూద్దాం, ఏం చేద్దాం, ఏం చూద్దాం, ఇదేనా అసలు క్రైస్తవులేనా?
ఒక మంచం పడుకుని చక్కగా పాటలు పాడుకుంటారనుకోండి, అప్పుడు జ్ఞాపకం వస్తుంది, అయ్యా నువ్వు చేసిన కార్యములు గొప్పగా తండ్రి లేచి మోకరించి ప్రార్థన చేయాలని ఆశ పుడుతుందండి. ఈరోజు లేచి మోకరించి ప్రార్థన చేయాలని ఆశ పుట్టట్లేదండి. నువ్వు ఎలా బతుకుతున్నావు అంటే దేవుని వ్యతిరేకంగా బతుకుతున్నావు. అయ్యా అలా వద్దయ్యా, దేవుని నచ్చినట్టు బతకండి అయ్యా, దేవుని మెచ్చుకున్నట్టు బతకండి అయ్యా, దేవుని కనపరచండి అయ్యా, దేవుడు ఎలా బ్రతకమన్నాడు అలా బ్రతకడానికి మీరు సిద్ధపడండి అయ్యా. ఎందుకయ్యా లేనిపోనివన్నీ? మీరు లేని పనులు చేస్తున్నప్పుడు, దేవుని వ్యతిరేకంగా చేస్తున్నప్పుడు మీ బతుకులకి అది ఏమవుతుందంటే శాపంగా మారిపోద్ది. నువ్వు దేవునికి దృష్టిలో నువ్వు యథార్థవంతుడు కావు, నీతివంతుడు కావు, వేషధారి అయిపోతావయ్యా. వద్దయ్యా, అవన్నీ మానేయండి అయ్యా, లేవండి అయ్యా, ప్రార్థన చేయండి అయ్యా, అనేకుల కొరకు ప్రార్థించండి అయ్యా, దేవుని చిత్తానుసారంగా చేయండి. ఈ భక్తుడు అన్నట్టుగా అయ్యా నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు, అబ్బబ్బబ్బ ఏం చెప్తున్నాడండి, రాత్రి జాముల యందు ధ్యానించినప్పుడట, ఆయన మంచం మీదే ఉన్నప్పుడట. భక్తుడు చూడండి, అంటే మంచం మీద ఉన్న నీ ధ్యాసే, నడుస్తున్న నీ ధ్యాసే, ఎక్కడున్న నీ ధ్యాసే, మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా సమస్తము కూడా నీ ధ్యాసతో బతుకుతున్నాడు ఈ దావీదు గారి భక్తుడు. మరి మనం ఒకసారి ఆలోచించండి, ఆయన బ్రతుకున్నట్టుగా, ఆయన మాట్లాడుతున్నట్టుగా, ఆయన ధ్యానించినట్టుగా, ఆయన చెబుతున్నట్టుగా మన బ్రతుకుల్లో కూడా ఉంటే ఎంత బాగుంటుందో అని అంటే, ప్రేమ దేవుడు వల్లరా ఒక్కసారి అక్కడ మాట చదువుతున్న వినండి. నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రిజాము యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఏం చెప్తున్నాడంటే భక్తుడు, ఏం చెప్తున్నాడంటే భక్తుడు అనుభవిస్తున్నాడు ఆయన. ఆ అనుభవం, ఆ ఆనందం, ఆ సంతోషము ఆయన ఉంది. మరి నీలో లేదు అంటే కారణం ఏంటంటే నువ్వు దేవునికి చిత్తానుసారమైన బ్రతుకు మనలో లేకపోతే ఆ ఆనందం మనకు ఉండదు, ఆ సంతోషం మనకు ఉండదు. ప్రేమ దేవుడు, ఒక్కసారి మీరు ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. ఇప్పుడు దావీదు గారు అన్నట్టుగా మనం మంచం మీద ఉన్నప్పుడు ఆయన స్మరిస్తున్నామా? రాత్రి జాముల యందు మనము ఆయన వాక్యం ధ్యానిస్తున్నామా? ఆయన ధ్యానిస్తూ మీరు ఎలా ఉంటారు అంటే అంటున్నాడు ఇక్కడ, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది, ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గురించి గానము చేయుచున్నది. అబ్బా, ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడండి. మన జీవితాల్లో కూడా మనం కూడా అంత గొప్పగా చెప్పాలి సాక్ష్యం, అంత గొప్పగా ఉండాలి. చూడండి, మరి చూడండి, కాగా నా జీవితకాలం అంతయు నేను ఎలాగో నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహకారుడవై ఉంటివి, నీ రెక్కల చాటున చెర్రజొచ్చి ఉత్సాహ ధ్వని చేసేదను. నా ప్రాణము నిన్ను వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. నా ప్రాణమును నశింప చేయవలెనని వారు దాన్ని వెతుకుచున్నారు. వారు భూమి కింద చోట్ల దిగిపోవుదురు, బలమైన ఖడ్గమును అప్పగించుదురు, నక్కల పాలగుదురు. రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతి వాడును అతిశయులను, అబద్ధములాడు వారు నోరు మూయబడెను. ఎస్, నిజమే. మీ మీద అనేక మంది అబద్ధములు ఆడుతూ ఉంటారు, వారి నోళ్ళు మూయబడతాయి. కానీ అంటున్నాడు దావీదు గారు, అయ్యా నేను మట్టుకు నిన్ను మర్చిపోనయ్యా, నువ్వు చేసిన మేలు మర్చిపోనయ్యా, నువ్వు చేసిన గొప్ప కార్యాలు మర్చిపోను తండ్రి, నిన్నే ఎల్లప్పుడూ స్తుతిస్తాను, ఎల్లప్పుడూ ఘనపరుస్తాను, ఎల్లప్పుడూ నిన్ను మహిమపరుస్తాను అంటున్నాడు. మరి మీరు ఒకసారి మీరు ఆలోచించండి, ఎల్లప్పుడూ దేవుని మహిమపరిచే వారు ఉన్నారా లేరా?
ప్రతి విషయంలో మమ్మల్ని
కాబట్టి మీరు ఆలోచించుకోండి, మీ జీవితాన్ని దేవుడికి అప్పగించండి. దేవుని నామానికి మహిమ వచ్చే రీతిలో మీ జీవితాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మాటలు ముగిస్తున్నాను. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం. God bless you all. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇదిగో ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన తండ్రి, మీరు మాట్లాడే ప్రతి మాట హృదయమైన పలకలు పత్రం చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు త్వరలో రాని యేసు క్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. అందరూ చక్కగా మీ పనులు చేసుకుని మళ్ళా ప్రార్థన చేసుకుని మళ్ళీ వచ్చి దేవుని నామాన్ని కనపరిచే విధంగా మీ జీవితాన్ని నిలబెట్టుకోమని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం. God bless you all.